చదువు చెప్పే సార్లు టీచర్లు ఎవ్వలే గాని పిల్లగాళ్ళు చదవకుంటేనో రాయకుంటేనో చెప్పిన మాట వినకుంటేనో క్లాస్ రూమ్లో లొల్లి లొల్లి చేస్తుంటేనో కొడతారు. అది కూడా చేయితోటో కట్టెతోనో దెబ్బేస్తారు. అయితే నాగర్ కర్నూలు జిల్లాలోనొక పెద్ద బడిలున్న సార్ మాత్రం అదో టైప్ మనిషి లెక్కున్నాడు. పిల్లగాళ్ళు నవ్వుతున్నారని కొట్టిండట. అది కూడా కట్టెతోనో చేయితోనో కాదుల్లా చెప్పుతోటి కొట్టిండట. హవ్వా, నువ్వేం పంతులు సామే.
పోరగాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పే కొంతమంది పంతులకే బుద్ధి చక్కగా ఉంటలేదు కదా. మరేమన్నా మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్టా ట్రైనింగ్ ఎఫెక్టా అన్న ముచ్చట తెలుస్తలేదు. కానీ గీ నాగర్ కర్నూలు జిల్లా బల్మూరు మండలం కొండనాగుల సర్కార్ పెద్దబళ్ళే చదువు చెప్పే శ్రీనివాసరెడ్డి సారు కూడా అదో టైపు సైకో లెక్క చేసిండట. మొన్న పగటాలకు పిల్లగాళ్ళతోటి ప్రభాతబేరి పాటలు ప్రాక్టీస్ చేపిస్తున్నట. ఇంతలోనే 9వ తరగతి చదివే ఒక బుజ్జి క్లాస్ రూమ్ పక్క పంటే పోతా పోతా కిసుక్కున నవ్వుకుంటా పోయిందట. మరి అదేమన్నా మయసభ అనుకుండో, ఆయనకాయన దుర్యోధను లెక్క ఫీల్ అయిండో, ద్రౌపది నవ్విందని అనుకుండో గాని కథం సారుకు సుర్రున గాలి కాలుకున్న చెప్పు తీసి ఆ పొలం మీద ఇసిరి కొట్టిండట. ఇక అది పోయి ఇంకో బుజ్జికి దాకిందట. ఆడికి ఆగిండా దబ్బున ఉరికి ఆ పొలను పట్టుకొని ఇష్టం వచ్చినట్టు కొట్టిండట. ఈ సంగతి ఇంటికాడ చెప్తే ఇక తెల్లారి వచ్చిన తల్లిదండ్రులు ఊకుంటారా? అసలుకు మిత్తి కలిపి సారుకు గట్టిగానే సన్మానం అందజేసిరట. ఊరోళ్ళుండి ఆగబట్టి బలికి లేగొట్టిరట పంతులు, లేకుంటే నా ఇంకెట్టు అవుతుండనో గాని. అంతేనా హెడ్ మాస్టర్ సారు?
9th ఏ విద్యార్థులకు శ్రీనివాస్ రెడ్డి సారు ప్రభాత్ భేరి పాట ప్రాక్టీస్ చేపిస్తుంటే మధ్యాహ్నం ఒక అమ్మాయి డిస్టర్బ్ చేసిందనే ఉద్దేశంతో ఆ అమ్మాయి మీద చెప్పు విసరడం జరిగిందట. ఆ చెప్పు పోయి ఇంకో అంజలి అనే అమ్మాయికి తగలడం జరిగింది. వెంటనే నేను సార్ను, ఆ పిల్లలు ఏడ్చుకుంటూ వచ్చి నాకు చెప్తే వెంటనే సార్ను పిలిపించి మందలించి చేయడం జరిగింది.
మరి నవ్వితే కొట్టుడేందో అది కూడా చెప్పుతోటి, మళ్ళా ఆడి విల్లా అని కూడా చూడకుండా చదివేత్తే ఉన్న మతి పోయిందా ఎట్టా ఈ శ్రీనివాసులు సారుకు అని పిలగాలను కొట్టిన సార్ను కొలువులకెళ్ళి తీసేయాలని డిమాండ్ చేసిరట. ఈ సంగతి అక్కడ ఎంఈఓకి ఎరికైతే డిఈఓ సారుకు రిపోర్టు పంపితే వెంటనే సస్పెండ్ చేసి ఇంట్లో రెస్ట్ తీసుకొని దిమాగ్ చక్క చేసుకొని రమ్మని పంపిర్రట. అగో గట్లు ఉంటున్నారు కొందరు సార్లు మరి.